ఈ నెల 29న మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది 100 ఏళ్ల తర్వాత వస్తుంది కాబట్టి ఇది చాలా పవర్ఫుల్ అని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. కావున ఏంటంటే గనకనండి, ఈ రోజున మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేస్తే భూములు, బంగారం, బంగ్లాలు కొంటూనే ఉంటారనమాట. అలానే కాకుండా మీ సుడి తిరిగిపోతుంది, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి బెల్లంతో ఈ చిన్న పరిహారం చెయ్యండి. నార్మల్గా అమావాస్య అనేది ప్రతి నెలలో వస్తూనే ఉంటుంది. కానీ మనకేంటంటే కనుక ఈ నెలలో వచ్చే అమావాస్య అంటే కొత్త సంవత్సరంలో మొదటి అమావాస్య, అలానే కాకుండా ఏంటంటే కుంభమేళ సమయంలో వస్తుంది కాబట్టి దీనికి చాలా ప్రాధాన్యత ఉంటుందని మనకు ఏంటంటే కనుకనండి శాస్త్రాల్లో వేద పండితులు కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక ఈ బెల్లం పరిహారం ఆచరించండి. ప్రతి ఒక్కరు కూడా అంటే సొంతిల్లు కట్టుకోవాలి, సొంతింట్లో ఉండాలి, భూమి కొనాలి, లేదంటే కనుక ఒక వాహనం, అది కారు కావచ్చు, ఇంకా ఏ వాహనమైనా కావచ్చు, కొనుగోలు చేయాలని చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కానీ కొనలేకపోతారు, డబ్బు దాస్తూ ఉంటారు, అయినప్పటికీ కూడా అది ఖర్చు అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఉండటానికి ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది కాబట్టి ప్రయత్నించండి. ఎలా చేయాలి తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక బెల్లం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువేయండి. ఎందుకంటే బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం అనమాట. బెల్లం దేవతలకు, దేవుళ్లకు నివేదన అయ్యే పదార్థం. బెల్లంతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని మనకేంటంటే పరిహార శాస్త్రంలో కూడా చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల్లో ఏంటంటే కనుక బెల్లానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. బెల్లం ఏంటంటే కనుక భగవంతుడికి నివేదన అయ్యే పదార్థం అనమాట. అందుకే బెల్లంతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం. మీరు కూడా ఏంటంటే కనుక బెల్లంతో అమావాస్య తిథి రోజున ఈ పనిని చేయటం వల్ల తిరుగుండదనమాట. ఇలా ఏంటంటే మంచి ఫలితం పొందగలుగుతారు. దీనికోసం మీరు ఏంటంటే మహా అంటే ఒక 50 రూపాయలు ఖర్చు పెడతారండి, అంతకు మించి మీరేం చెయ్యరు. ఇక ఆ 50 రూపాయలతోనే ఏంటంటే కనుక మీరు కోరుకున్నది అంటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ అన్నీ జరుగుతాయని కాదు, కేవలం ఏంటంటే కనుక భూమికి సంబంధించింది అంటే భూలాభం అంటే మనకు కలగాలి అనుకునేది, అలానే కాకుండా ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కొనాలి, అలానే కాకుండా ఏదైనా సరేనండి మనం ఏంటంటే కనుక ఒక బైక్ కావచ్చు, ఒక వాహనం, 4 చక్రాల వాహనం, 2 చక్రాల వాహనం, ఏదైనా సరే కొనుగోలు చేసే అవకాశం అయితే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఉంటుంది కాబట్టి ప్రయత్నించుకోండి. అమావాస్యకు అతీత శక్తి ఉంటుంది. అమావాస్య చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. అమావాస్య రోజున శివుణ్ణి పూజించిన ఆరాధించిన కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ అమావాస్య మనకు బుధవారంతో కూడి వస్తుంది కాబట్టి ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవాలి. అలా చేసిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకోండి. అనంతరం ఉతికిన బట్టలు ధరించండి. నల్లటి వస్త్రాలకు దూరంగా ఉండండి. అలా చేసేసుకున్న తర్వాత ఇంట్లో మీరేంటంటే కనుక అమావాస్య అమ్మవారికి అంకితం చేయబడుతుంది కాబట్టి ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేసుకుని శివాలయానికి వెళ్ళి వీలుంటే శివుడికి అభిషేకం చేసుకోండి. అలా చేయటం వల్ల మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారు. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ విధంగా మీరేంటంటేనండి చక్కగా ఆచరించండి. అమావాస్య రోజున ఏంటంటే కనుక దూర ప్రయాణాలు చేయకూడదని మన పూర్వీకులు అంటే పూర్వకాలం నుంచి కూడా మనకు అంటే చెప్పే మాట కదండి. మనకేంటంటే ఇది శాస్త్రాల్లో ఉంది. అందుకే ఏంటంటే దూర ప్రయాణాలకు కొంచెం దూరంగా ఉండండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఏదైనా సరే మనం వెళ్ళేటప్పుడు ఎవరైనా ఎదురొస్తే ఏంటంటే కనుక ఇంటికి రాగానే కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. ఏదైనా మనలో అనుమానం ఉంటూ ఉంటుంది కదండి, కొంతమంది డౌట్ పడుతూ ఉంటారు, అనుమానం పడుతూ ఉంటారు కదా. ఎవరైనా ఇలా సాధువులు మునులు అలానే కాకుండా ఎవరైనా మంచి చేయించుకుని వస్తూ ఉంటారు కదా, అలా ఎవరైనా మీకు అనుమానం వచ్చింది వారు ఎదురొచ్చారు అన్నట్టుగా వస్తే మాత్రం కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి, సరిపోతుంది. అమావాస్య రోజున దైవాన్ని ఆరాధించి నల్లటి వస్త్రాలకు దూరం ఉండి దూర ప్రయాణాలకు దూరం ఉంటే మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక బెల్లంతో ఈ పరిహారం చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారనమాట. బెల్లమే కదా అనుకోకండి, బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం, చాలా శుభ్రమైన పదార్థం అండి. బెల్లం చాలా వరకు కూడా దేవతలకు దేవుళ్లకు ఇష్టమైన పదార్థం కాబట్టి బెల్లంతో ఏది చేసుకున్నా కానీ మనకు ఫలితం ఉంటుంది. అందుకే మీరు ఏంటంటే కనుక మనకు ఇలా ఏంటంటే కనుకనండి గడ్డ బెల్లం ఇంత సైజులో మనకు దొరుకుతూ ఉంటుంది. నార్మల్గా 50 రూపాయలు 40 రూపాయలు పెడితే వస్తుందండి. అది తెచ్చుకోండి. అది తెచ్చేసుకొని పరిహారం ఉపయోగించుకోండి, అంటే పరిహారానికి వాడుకోండి, పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. ఇలా తెచ్చుకున్న ఈ గడ్డ బెల్లాన్ని ఏంటంటే కనుకనండి మనము దానిపైన మనకు ఏంటంటే కనుక ఏది కావాలో అది రాయాలి. ఇప్పుడు మీరు ఏంటంటే కనుక భూమి కొనాలనుకోండి, మేము భూమి కొనాలని రాయండి, మీ పేరు పైన రాయాలి ఖచ్చితంగా. అలా రాసేస్తే ఏమవుతుందంటే కనుక ఫలితం అధికంగా వస్తుంది. అలా రాసిన ఈ బెల్లాన్ని మీరు చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని మట్టి ఉండే ప్రదేశానికి వెళ్ళేసి అక్కడ ఇలా గోతిని తీసేసి ఆ గోతిలో ఏంటంటే కనుక ఈ బెల్లాన్ని పెట్టాలి. ఇలా ఈ బెల్లం పెట్టడం వల్ల ఏంటంటే కనుక మన కోరిక కావచ్చు, మనకుండే అంటే సంకల్పం కావచ్చు, మనం ఏంటంటే భూమాతకు సమర్పిస్తున్నాము. భూమాతలో ఏంటంటే కనుక ఇలా బెల్లాన్ని పాతి పెడుతున్నాం కాబట్టి మనకేంటంటేనండి ఫలితం వస్తుందన్నమాట. భూతల్లి మన యొక్క కోరికని కావచ్చు, మన బాధని కావచ్చు వింటుంది. భూమాత ఏంటంటే కనుక రండి అన్ని భరిస్తుంది కాబట్టి ఇలా బెల్లాన్ని మనము ఇలా భూమిలో పెట్టడం వల్ల మన కోరిక తొందరగా తీరుతుందని అర్థం అనమాట. అలానే ఈ పరిహారం లక్షల్లో కూడా చేసేసి ఫలితాలను పొందారని మనకు సిద్ధశాస్త్రంలో కూడా చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక బెల్లాన్ని తీసుకుని ఇలా భూమిలో గోతిని తీసేసి ఇలా పెట్టాలన్నమాట. దానిపైన రాయాలండి. రాయకపోతే మనం చెప్పింది పెద్దగా ఏంటంటే కనుక అంటే మనం చేసుకున్న పరిహారం వేస్ట్ అయిపోతుంది. మనం రాయకపోతే అదంతా కూడా వృధాగా పోతుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఇలా బెల్లాన్ని తీసుకుంటే దాంట్లో నుంచి కొద్దిపాటి బెల్లాన్ని తీసుకోవాలి. మొత్తం బెల్లంతో మనం పరిహారం చేయకూడదు. కొంచెం అంటే కనుక ఒక స్పూన్ అంత బెల్లాన్ని ఒక సైడ్ నుంచి తీసేయండి. తీసేసిన తర్వాత ఆ బెల్లం పైన ఏంటంటే మీ కోరిక ఏదైనా సరే రాయండి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనము ఏంటంటే కనుక మీరు అంటే మీ స్తోమతకు తగ్గట్టు కోరుకోవాలి. మన స్తోమత లేకపోయినా మనకేంటంటే కనుక ఓ 5 కోట్ల బిల్డింగ్ కావాలంటే మనకు రాదు కదండి. కాబట్టి మన స్తోమతకు తగ్గట్టు మనం కోరుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు ఏదైనా సరే ఒక 100 గజాలు కావచ్చు, 100 సెట్లు అంటే సెంట్లు అంటారు, గజాలు, ఇలా మనమైతే గజాలు అంటాం కదండి. ఇలా మన స్తోమతకు తగ్గట్టు కొంచెం కొద్దిపాటి పొలం కొనాలి, కొద్దిపాటి స్థలం కొనుక్కోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలి, ఆ ఇంట్లో ఉండాలి. అలాగే వచ్చేసి ఏదైనా బైక్ కొనాలి, బండి కొనాలి, ఇలా ఏదైతే ఉంటుందో అది రాయండి. కానీ ఒకటి మాత్రమే రాయండి. 10 రాసేసి పరిహారం కిందికి మీరు వాడుకుంటే మాత్రం పెద్దగా ఫలితం అయితే రాదనమాట. అంటే ఇప్పుడు 10 కోరికలు రాసేసి పరిహారం చేసుకుంటే మీకు ఏది కూడా సిద్ధించదు, ఏది కూడా ఉపయోగపడదు. అలా ఉపయోగపడక మీరే ఇబ్బంది పడతారు. అందుకే ఒకటి మాత్రమే రాయండి. రాసిన తర్వాత మీరు బెల్లాన్ని తెచ్చుకోగానే అండి గుర్తుపెట్టుకొని స్నాన కార్యక్రమాలు చేసుకుని బెల్లం తెచ్చుకొని ఒక కోరిక దాని మీద రాసేసి ఆ తర్వాత ఏంటంటే అందులో నుంచి ఒక స్పూన్ అంత బెల్లాన్ని తీసి కోరిక రాసి మట్టి ఉండే ప్రదేశానికి వెళ్ళి మట్టిని తీసి అందులో పాతిపెట్టి సంకల్పం చెప్పుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఈ పరిహారం చేసిన 19 రోజులకు కానీ 21 రోజులకు కానీ ఫలితం వస్తుంది. వెంటనే మనం ఫలితం పొందము. ఒకవేళ మన స్థితిగతులు బాగుండి మనకంతా కూడా మంచి అంటే మంచిగా ఉంది మన జీవితంలో అనుకునే వారికి మాత్రం 11 రోజులకు ఫలితం వస్తుంది. మిగతా వాళ్లకు 19, 21 రోజుల పాటు అయితే సమయం పడుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి అమావాస్య అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైన అమావాస్య కదండి. మర్చిపోకుండా ఏంటంటే ఈ రోజున ఇలా బెల్లం పరిహారాన్ని అయితే మీరు చక్కగా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. భూమిలో ఇలా బెల్లాన్ని పెడితే ఏంటంటే గనక భూమాతకి ఏంటంటే గనక మనమండి మన యొక్క కష్టాన్ని కావచ్చు, మన బాధని కావచ్చు, మన ఇబ్బందిని కావచ్చు, మనం ఏంటంటే సంకల్పం కిందికి ఆమెకి సమర్పించినట్టు. అలా సమర్పించటం వల్ల ఏంటంటే గనక ఆ భూతల్లి మన యొక్క కోరికల్ని తీరుస్తుంది, మనకుండే ఇబ్బందిని తొలగిస్తుంది. భూమి కొనాలని ఎవరికైతే విపరీతంగా ఆశ ఉంటుందో వాళ్లకు భూలాభం కలిగేలాగా చేస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనం ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటాం కదా, అలాంటి కళని నెరవేర్చడానికి ఆ భూమాత యొక్క అనుగ్రహం కలుగుతుంది. భూమాత ఏంటంటే కనుకనండి ప్రతిదీ కూడా భరిస్తూ ఉంటుంది కదా. భూమి ఏంటంటే కనుక ప్రతిదీ కూడా మనకండి చాలా వరకు కూడా భరించటం, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక మనకు మంచి ఫలితాలను ఇవ్వటం చేస్తూ ఉంటుంది. అందుకే బెల్లం పరిహారం చేసుకునే తర్వాత గోర్తిని తీసుకుని అందులో మనం పాతి పెట్టుకుంటున్నాం కాబట్టి మనకు తప్పకుండా ఆ పరిహారం సిద్ధించి మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు అమావాస్య తిథి రోజున ఆచరించండి. అమావాస్యని ఏంటంటే కనుక నుండి తీసి పారేయకండి. అమావాస్యకు అతీత శక్తులు ఉంటాయి. ప్రతి నెలలో అమావాస్య వస్తూనే ఉంటుంది. కానీ ఈ నెలలో వచ్చే అమావాస్యకు కొంచెం శక్తి అధికంగా ఉంటుందన్నమాట. ఈ అమావాస్య కొంచెం పవర్ఫుల్గా వస్తుంది. కావున ఈ రోజున మనం ఏది చేసుకున్నా కానీ ఫలితాలు ఉంటాయి. అందుకే ఈ బెల్లం పరిహారం చేస్తే భూలాభం కలుగుతుంది. కొంతమందికి సంవత్సరం కూడా పట్టవచ్చు అండి, కొంతమందికి 6 నెలలు కూడా పట్టవచ్చు, కొంతమందికి 3 నెలలు కూడా పట్టవచ్చు, కొంతమందికి 19, 21 రోజులు, 11 రోజుల సమయం కూడా పడుతుందన్నమాట. అలా ఏంటంటే గనక మనకు మన యొక్క స్థితిగతుల రీత్యా మనకేంటంటే గనక మన యొక్క అంటే జీవితాన్ని బట్టి మనకేంటంటే ఆ పరిహారం అనుకూలిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించండి. కానీ ఫలితం ఉంటుంది, కొంచెం లేట్ అవుతుంది. మనం లేటుగా ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి మనం తొందరగా కూడా ఫలితం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మర్చిపోకుండా చక్కగా శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని దీపారాధన చేసుకుని బెల్లం పరిహారం చేసుకుంటే ఇంకా మీకు అదృష్టమే అదృష్టం అనమాట. అంటే ఒకవేళ మీరు అనుకోవచ్చు మా దగ్గర చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు కదండి అని. అలా ఏంటంటే గనక లేకపోయిన దైవానుగ్రహంతో ఏంటంటే కనుకనండి రాత్రికి రాత్రి బిచ్చగాళ్ళు సైతం అండి కుబేరులు అయిపోయిన అంటే అయిపోయిన రోజులు ఉన్నాయి. అలానే ఈ బెల్లం పరిహారం కూడా అంతే అనమాట. రాత్రికి రాత్రి మన సుడిని తిప్పుతుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుంది, మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది అనమాట. బెల్లం అని చాలామంది కూడా ఏంటంటే చులకనగా చూస్తూ ఉంటారు. బెల్లము దేవతలకు దేవుళ్లకు ఇష్టమైన పదార్థం. బెల్లం నైవేద్యం కిందికి వాడతాం, బెల్లంతో పరిహారాలు చేస్తాం, బెల్లంతో విధి విధానాలు ఏంటంటే ఆచరిస్తూ ఉంటాం కదా. అలా బెల్లంతో ఈ పరిహారం కూడా చాలామంది చేస్తారు. ఇది కొంతమందికి తెలుసుంటుందండి, కొంతమందికి తెలియదు. మీకు తెలియదు కాబట్టి మీరు ఒకసారి ప్రయత్నించుకోండి, మీకు అర్థమైపోతుందన్నమాట.
మీరే ఫలితాన్ని చూస్తారు. బెల్లంతో భూములు కొనవచ్చు, బంగారం కొనవచ్చు. బెల్లం బంగారంతో సమానమని చెబుతూ ఉంటాయి కొన్ని శాస్త్రాలు. అలా ఏంటంటే కనుక మన స్తోమతకు తగ్గట్టు మనం కొనే అవకాశం అయితే ఉంటుంది, మంచి రిజల్ట్ని చూసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 100 ఏళ్లకు ఒకసారి వచ్చే అమావాస్య ఇది అత్యంత శక్తివంతమైన అమావాస్య. అంటే మీరు ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, 100 ఏళ్ళకి ఎందుకు వస్తుందండి అంటే కనుక ఇందులో కొన్ని శక్తులు అంటే మనకు తెలియని కొన్ని అద్భుత శక్తులు అనమాట. అంటే అమృత ఘడియలు అంటూ ఉంటారు కదా, అలాంటి ఘడియలు అనేవి ఏర్పడతాయి కాబట్టి దాన్ని 100 ఏళ్లకు ఒకసారి వచ్చే అమావాస్య అంటారు. మనకు తెలియకుండా దాగుండే శక్తిని మనం ఏంటంటే కనుకనండి ఈ అమావాస్యలో చూడగలుగుతాం అనమాట. అంటే ఆ శక్తి వల్ల ఏంటంటే మనకు కొంచెం లాభం జరుగుతుంది కాబట్టి పరిహారాలు చేసుకున్న ఫలితం మనం పొందవచ్చు, అంతకంత ఫలితం అయితే మనకు ఉంటుంది. కాబట్టి మీరేంటంటే ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఈరోజు అమావాస్య కదా, అమావాస్య రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక బెల్లంతో కూడిన ఆహారం ఏంటంటేనండి ఆవుకు పెట్టాలి. ఆవుకు పెడితే చాలా మంచిదండి. ఆవుకు తినిపించటం వల్ల ఏంటంటే కనుక మన యొక్క జీవితం మారిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే మనకు అంటే అష్ట ఐశ్వర్యాలు సిద్ధింపబడేలాగా చేసుకోవటానికి, జీవితంలో ఎదగటానికి, మంచి స్థాయికి మనం వెళ్ళటానికి కూడా ఆవుకు ఏంటంటే కనుక ఈ రోజున బెల్లంతో కూడిన ఆహారం పెట్టాలన్నమాట. బెల్లము ఏంటంటే కనుక బియ్య పిండిలో కలిపి కూడా పెట్టుకోవచ్చు. బెల్లం బొబ్బర్లు నానబెట్టి కూడా పెట్టుకుంటే గవర్నమెంట్ ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అమావాస్య రోజున ఎవరైతే ఏంటంటే కనుక బెల్లంలో అండి బొబ్బర్లను అంటే చక్కగా ఉడకబెట్టి కానీ నానబెట్టి కానీ అంటే మనము అంటే చక్కగా మ్యాష్ చేసుకుని ఆ తర్వాత అందులో బెల్లం కలిపి ముద్దలాగా తయారు చేసుకుని ఆవు దగ్గరికి వెళ్ళి ఆవుకు నమస్కారం చేసుకుని ఆవు చుట్టూ 3 లేదా 5 ప్రదక్షిణలు చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ యొక్క బెల్లం మిశ్రమం మనం తీసుకెళ్ళింది ఆవుకు పెట్టాలండి. అలా పెడితే ఏంటంటే కనుక మనకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. గవర్నమెంట్ ఉద్యోగం రావటం లేదని కోరుకునే వారికి ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగం అయితే వచ్చే అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. బెల్లంతో కూడిన ఆహారాన్ని ఖచ్చితంగా ఈ అమావాస్య అంటే ఇది కుంభమేళ సమయంలో వస్తుంది. అలానే కాకుండా 100 ఏళ్లకు వచ్చిన అమావాస్య కాబట్టి మీరేంటంటే కనుక బెల్లంతో కూడిన ఆహారం అనేది తప్పక ఇలా ఆవుకు తినిపించుకోండి. ఇలా తినిపించటం వల్ల మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, వివాహ ప్రాప్తి కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. బెల్లమే కదా అనేసి ఏంటంటే కనుక తీసి పారేయకండి. బెల్లంతో మీరు ఏది చేసుకున్నా కానీ ఫలితం ఉంటుంది. అలానే కాకుండా అమావాస్య రోజునండి ఏంటంటే కనుక మీరండి ఇక్కడ గుర్తు పెట్టుకోండి, కొంచెం అంత అంటే ఇక్కడ చూపించే విధంగా ఇంత సైజులో ఉండే చిన్న బెల్లం ముక్కని తీసుకోండి. ఇలా ఒకటే ముక్క తీసుకోండి, ఎక్కువగా అవసరం లేదనమాట. ఇలా తీసేసుకుని ఈ బెల్లం ఏంటంటే ఈ బెల్లాన్ని తీసుకుని చీమలకు అలానే కాకుండా కాకులకు ఇలా ఏంటంటేనండి మూగజీవాలు ఉంటాయి కదా వాటికి ఇలా చేతితో నలిపేసి ఆ బెల్లం ప్రసాదంగా, అంటే ప్రసాదం అని కాదు, అదైతే ప్రసాదం కిందకి వస్తుంది. ఇలా చల్లండి. ఆ బెల్లాన్ని కొంచెం ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసి చీమలకు ఇలా మూగజీవాలకు వేయండి. అలా వేయటం వల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక ఇలా మనం మూగజీవాలకు అన్నం పెడితే మనకు శివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శివ అనుగ్రహంతో ఏంటంటే మనం లైఫ్లో ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం అనేది ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక తర్వాత ఏంటంటే ఇంకొక పరిహారం, ఇది కూడా మనకు చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. ఇదేంటంటే అమావాస్య రోజు చేసుకునే పరిహారం అండి. బెల్లం పరిహారం ఎప్పుడైనా చేయొచ్చు, సమయం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసుకున్నా ఫలితం వస్తుంది. ఇప్పుడు చెప్పే ఈ రెండో పరిహారం ఏంటంటే కనుక మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. మనకేంటంటేనండి, ఒక పని అనుకుంటాం, ఆ పని జరగనే జరగదు. అలా జరగక ఏంటంటే పెండింగ్లో పడిపోతూ ఉంటుంది. ఆ పని వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాము. ఎలాగైనా సరే పనిని అంటే జరిగేలాగా చేసుకోవాలని నానా ఇబ్బందులు మనం పడుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఆగిపోయిన పనిని పూర్తి చేసుకోవటానికి, అలానే కాకుండా కోరికలను తీర్చుకోవటానికి, కుబేరులాగా మారటానికి, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చి అమావాస్య అనుకూలించటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారం అమావాస్య రోజున శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవాలన్నమాట. ఇక జరగనే జరగదు అన్న పని 7 రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది. అలానే కాకుండా ఆగిపోయింది ఇక ఈ పని ఇంతే వేస్ట్ అని భావిస్తారు కదా, అలాంటి పనిని కూడా జరుపుకోవటానికి ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం అనమాట. కాబట్టి ఇలా ఆచరించుకోండి. ఈ పరిహారానికి మనకు కావాల్సింది ఏంటంటే కనుక బిర్యానీ ఆకు కావాలి. బిర్యానీ ఆకు ఏంటంటే కనుక అమావాస్య రోజు నుండి బిర్యానీ ఆకుతో పరిహారం చేస్తే తప్పక ఫలితం వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని మనం చూడగలుగుతాం, అది చూసి మనం ఆశ్చర్యపోగలుగుతాం. అందుకే మీరు బిర్యానీ ఆకుని తీసుకోండి. తీసేసుకుని ఏంటంటే కనుక ఇది పరిహారం చేసుకోండి. బిర్యానీ ఆకు ప్రకృతి యొక్క అనుగ్రహం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక దైవానుగ్రహం కూడా ఉంటుందన్నమాట. బిర్యానీ ఆకు అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి తీసేసుకుని మనం పరిహారం చేసుకోవచ్చు. ఒక బిర్యానీ ఆకు ఏంటంటే కనుక మానవుడి యొక్క అంటే పనిని మొత్తం కూడా అండి కంప్లీట్ చేస్తుంది. మానవుడికి ఉండే అంటే పనులన్నీ కూడా ఏంటంటే కనుక చక్కగా అంటే తొలగించడానికి బిర్యానీ ఆకు అనేది చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకే బిర్యానీ ఆకుని ఈ విధంగా తీసుకోండి. తీసేసుకుని మీరు పరిహారం చేయండి. ముందుగా ఏంటంటే కనుక శుభ్రంగా అంటే తల స్నానం కానీ లేదంటే నార్మల్గా ఒంటి స్నానం కానీ చేసుకోండి. ఒక బిర్యానీ ఆకు చిల్లులు అంటే అలాగే కాకుండా చినిగి లేకుండా ఒక బిర్యానీ ఆకును తీసుకోండి. తీసేసుకున్న తర్వాత దానిపైన ఏంటంటే కనుక మీ యొక్క పని ఏదైతే జరగకుండా వాయిదా పడిపోయిందో, అసలు పని జరగటం లేదు, చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి అని బాధపడతారు కదండి. కొంతమందికి పనుల్లో తీవ్రమైన ఆటంకాలు అడ్డంకులు వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు ఏంటంటే కనుక కసురుకోవటము, చీదరించుకోవటము, కోపం తెప్పించుకోవటము, డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, బాధపడిపోవటం ఇలా జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు అలా జరగకుండా ఉండటానికి కూడా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే బిర్యానీ ఆకుని తీసుకుని మీకు జరగటం లేదు అనుకున్న పని ఆ బిర్యానీ ఆకు పైన బ్లాక్ స్కెచ్ మార్కుతో రాయాలి. నల్ల పెన్ అంటాం కదా మనము, దానితో రాయండి. అంటే స్కెచ్ మార్క్ అందరి దగ్గర ఉంటుంది కదా, అది తీసుకుని దానిపైన రాయాలన్నమాట. ఒక పని గురించి మాత్రమే రాసుకోండి. బిర్యానీ ఆకు పైన ఎప్పుడైతే మనము నల్లటి పెన్నుని అంటే ఉపయోగించుకొని మనం రాస్తామో అప్పుడు ఏంటంటే కనుక ఆకు ఇంకా శక్తివంతంగా మారి మన యొక్క సమస్యని కానీ మన కష్టాన్ని కానీ తీరుస్తుందండి. మనకు అంటే బాగుండేలాగా చేస్తుంది అనమాట. అందుకే మీరు ఇలా రాసిన ఈ ఆకుని ఏంటంటే కనుక ఎవ్వరికి తెలియకుండా అండి కాల్చండి. కాల్చడం వల్ల ఏమవుతుందంటే పెండింగ్లో మనకు పని ఇప్పుడు పడిపోయింది కదండి, ఆ పెండింగ్లో ఉన్న పని జరగటం లేదు కదా, ఆ పని నుంచి మనకు విముక్తి కలగటానికి, ఆ పని వల్ల ఏదైతే మనకి ఇబ్బంది ఉందో అది తొలగిపోవటానికి, ఆ చెడంతా కూడా బయటికి వెళ్ళిపోవటానికి, ఆ చెడు వల్లనే కదా పని ఆగిపోయింది, మనకుండే దరిద్రం వల్ల కూడా పని ఆగిపోయింది, మనకుండే ఇబ్బంది వల్ల కూడా పని ఆగిపోతూ ఉంటుంది, అనుకున్న పని అనుకున్న సమయానికి జరగదు, పెండింగ్లో పని పడిపోయి ఇంకా ఆ పని అలాగే వాయిదా పడిపోతూ ఉంటుంది. పనులన్నీ కూడా ఏంటంటే కనుక అస్సలు కూడా అండి జరగవు.
ఇబ్బంది మనం పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ బిర్యానీ ఆకు పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఒక్క ఆకుని తీసుకుని దానిపైన మన పనిని రాసేసి మనం చక్కగా కాల్చేసామనుకోండి, మీరు అనుకున్న సమయానికి అనుకున్న పని జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంత శక్తి అమావాస్యకు ఉంటుంది కాబట్టి ఇలా ఈ విధంగా ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారని కూడా ఒక రకంగా చెప్పొచ్చు అనమాట. బిర్యానీ ఆకుతో చేస్తే నిజంగా వస్తుందా అండి అంటే కనుక 99% అండి మీకు ఫలితం అనేది ఉంటుందన్నమాట. అది కూడా ఈ రోజున తిదివార నక్షత్రాలు బాగున్నాయి కాబట్టి ఈ రోజున చేసేసుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతాం. ఆ ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి ఇలా బిర్యానీ ఆకు మీద మీకు జరగని పని రాసేసి ఇలా కాల్చండి. అలానే కాకుండా మీ చేతుల ద్వారా ఏదైనా మొదలు పెడితే చాలా వరకు కూడా అండి అసలు జరగటం లేదు, తీవ్రమైన ఇబ్బందులు వస్తున్నాయి, బాధ కలుగుతుంది, ఏం చేయాలో అర్థం కావటం లేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే ఆకుపైన రాసేసి కాల్చొచ్చు అనమాట. కాల్చటం దగ్గరే ఉంటుందండి అసలైన ట్విస్ట్ అనేది. ఏంటంటే కనుక కాలుస్తున్నాం కాబట్టి ఏదైనా చెడు ఉంటే అది కాలిపోతుంది, ఏదైనా ఇబ్బంది ఉంటే అది కాలిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. దాని నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా కాల్చాలి. ఇలా కాల్చటం వల్ల 99% అండి మనకు జరగని పని కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఒక్క బిర్యానీ ఆకు మనకేంటంటే కనుక అద్భుతమైన ఫలితాన్ని తెచ్చి మనకు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా జరిపించేలాగా ఉపయోగపడే బిర్యానీ ఆకు పరిహారాన్ని తప్పక ఆచరించుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని మీరు చూస్తారు, మీరే మీ కళ్ళతో ఆశ్చర్యపోతారని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. ఇక తర్వాత వచ్చేసి కొంతమందికి అండి అమావాస్య అంటే చాలా భయం ఉంటూ ఉంటుందన్నమాట. అమావాస్య వచ్చిందంటే కొంతమంది అయితే చాలా భయపడిపోతూ ఉంటారు. మనలో కూడా అండి, మనం కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు, మనలో కూడా కొంతమందికి భయం ఉంటుందన్నమాట. పోయిన అమావాస్య మాకేం కలిసి రాలేదండి, అసలు కూడా బాగాలేదు, నార్మల్గా మా ఇంట్లో ఎందుకు అమావాస్య వస్తే గొడవలు జరుగుతాయండి, ఇబ్బందులు కలుగుతాయి, బాగా అంటే గొడవలు జరిగి మాకు చాలా బాధ కలుగుతూ ఉంటుంది, అసలు ఎందుకు వస్తుందో ఈ అమావాస్య అని కొంతమంది ఏంటంటే బాగా బాధపడిపోతూ ఉంటారు. కానీ అమావాస్య ఒక రకంగా చెప్పాలంటే చెడుని తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి వస్తూ ఉంటుంది. అలానే కాకుండా మన ఇబ్బందిని తొలగిస్తుంది, మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుందండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక అమావాస్య రోజున మనం ఏదైనా పని చేసినా పరిహారం చేసుకున్నా మనకు కూడా మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక యాజ్ it is గండి బిర్యానీ ఆకుని తీసుకోండి. నార్మల్గా బిర్యానీ ఆకు అనేది ఏంటంటే ప్రకృతి నుంచి లభిస్తుంది, మనకేంటంటే కనుక దైవానుగ్రహం ఉంటుంది, అన్ని విధాలుగా కూడా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి బిర్యానీ ఆకుని ఈ విధంగా తీసేసుకుని పరిహారం మనం చేయొచ్చు అనమాట. బిర్యానీ ఆకు పరిహారం అనేది ఏంటంటే కనుక 99% మనకేంటంటే సిద్ధిస్తుందని చెప్పాం కదా. అలా తీసేసుకుని మనకుండే బుగులు, భయము, ఆందోళన ఇవన్నీ కూడా తొలగిపోవాలి, మనకంతా కూడా మంచి జరగాలి అనేసి ఏంటంటే కనుక మనం దానిపైన రాయకూడదండి. నార్మల్గా ఆకుని తీసుకుని తల చుట్టూదా 3 సార్లు తిప్పి ఆకుని మన సింక్ దగ్గర కాల్చి నీళ్లను పోసేయాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మనలో మనకు తెలియకుండా దాగి ఉండే భయం కావచ్చు, ఇబ్బంది కావచ్చు, తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట.
అలా ఏంటంటే మనకు ఉండే భయాన్ని మనం పోగొట్టుకోవటానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా ఈ పనిని కూడా మీరు చేసుకోండి. ఇదేంటంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక మనలో ఏంటంటే కొన్ని అంటే ఇలా గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు ఇలాంటి భయం అనేది ఉంటుంది. మనకు కొంచెం గ్రహాల బలం అనేది లేనప్పుడు కూడా ఇలాంటి భయాలు అనేవి ఉంటూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి కూడా ఈ యొక్క పరిహారం అనేది చక్కగా అనుకూలిస్తుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా మనకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తీసేస్తుంది అనమాట. బిర్యానీ ఆకే కదా అనుకోకుండా బిర్యానీ ఆకుతో మీరు ఏది చేసుకున్నా కానీ మీరు ఫలితం పొందే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయండి. కాబట్టి ఆచరించుకోండి. జరగదు అన్న పనిని జరిపించటానికి, అలానే కాకుండా మనలో ఉండే భయం ఇబ్బందిని తొలగించటానికి, మనకంతా కూడా బాగా జరిగేలాగా చేయటానికి బిర్యానీ ఆకు పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి మన ఇంట్లో ఉండే బిర్యానీ ఆకుతోనే పరిహారం చేయాలి. దీనికోసం మనం కొత్తగా కొనాల్సిన అవసరమే లేదనమాట. అలా బిర్యానీ ఆకుతో పరిహారం చేసుకోండి, మీకుండే ఇబ్బందిని తొలగి.